రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను గుర్తించి గతంలో పనిచేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం నందు వాలంటీర్లు మున్సిపల్ కమిషనర్ నరసింహప్రసాద్ కు వినతి పత్రం అందజేశారు. రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే తాము రాజీనామాలు చేశామని, కరోనా కష్టకాలంలో కూడా వాలంటీర్లు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించారని, తిరిగి వాలంటీర్లను గుర్తించి గతంలో పనిచేసిన వాళ్లను విధుల్లోకి తీసుకునేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇంకా వచ్చేది.
లేడీస్ లేడీస్ అట్లా పెట్టుకోండి. కొంతమంది వెనక్కి వెళ్ళిపోండి, కొంతమంది వెనక్కి వెళ్ళండి.
మా కొంచెం వెనక్కి బొమ్మ.
ఫోటో
అట్లే బొమ్మ, ఇంకా బొమ్మ.
అట్లా కొంచెం ఇంకా రండి,
ఫోన్
రాని లాస్ట్ తీసే ఫోటో తీసే కానీ ఉంటుంది.
వద్దు, ఫోటో ఫోటో జూమ్ చూడమ్మా.
ఫోటో
సైడ్ సైడ్ ఫోన్.
ఇంత
ఇంకా ఉన్నారా?
మీరు తీసుకునేసాను అయిపోయింది. చాలా టైం తీసుకుంది ఇబ్బంది.
వెంటనే వాలంటీర్లు విధుల్లోకి, వెంటనే వాలంటీర్లు విధుల్లోకి.
కరెక్టా?
ఇప్పుడు విషయం ఏంటంటే, మా వాలంటీర్ జాబ్ అనేది ఇంత ఎలక్షన్ టైంలో మా కౌన్సిలర్లు కానీ ఇతర కార్యకర్తలు కానీ మంచి మాటలతోనే అట్లా బెదిరించినట్టు కాకుండా, అట్లా మంచి మాటలతో కాకుండా చెప్పి నీట్ గా రాజీనామా అయితే చేపిచ్చేసినారు. ఇప్పుడు మా డ్యూటీకి మా విధులకి రానికుండా చేసేసినారు. ఇప్పుడు మమ్మల్ని తీసుకుంటారా లేదా ఏది అర్థం కాలే. ఏ పొజిషన్ లో మేము ఏ పక్క పోలేక మధ్యలో ఉండిపోయినాం. వాళ్ళు ఇచ్చే 5,000కి రాత్రి 10 గంటలకు పోయి కూడా పని చేసిన టైం ఉంది. కానీ మేము ఆ పార్టీనా ఈ పార్టీనా, ఈ పార్టీ మంచిది, ఇంతకు ముందు చేసినాను కాబట్టి ఆ పార్టీ మంచిది అని చెప్పలేదు, ఇది చెడ్డది అని చెప్పలేదు. మేము రెండు ఒకే విధంగా మెయింటైన్ చేసినాము. మా క్లస్టర్ లో కూడా టీడీపీ వాళ్ళు ఉన్నా వైసీపీ వాళ్ళు ఉన్నా ఒకే న్యాయంతో ఒకే సేవ చేసినాం. కానీ ఇప్పుడు వాళ్ళు రాజీనామా అయితే చేపిచ్చేసినారు. ఇప్పుడు ఏమీ చెప్పలే. కనీసం మేము ఏదైనా చేస్తామమ్మా చెందుతాం, ఆహా అసలు ఎవరు మాకు ఫోన్ చేయలే, ఎవరు ఏమీ చెప్పలే. ఇప్పుడు మా పరిస్థితి ఏమి మాకు అర్థం కాలేదు. మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలా అని కోరుకుంటున్నాం. మా ఏ పార్టీకి మేము సంబంధించి మేము వర్క్ చేయలేదు, కష్టపడి చేసినాం. 5,000 కానీలే, మా ఫ్యామిలీ పొజిషన్ ని బట్టి మేము చేసుకున్నాం. 5,000 10,000 2,000 అని మేము చూడలేదు. ఎంతో వర్క్ ఎంతో దీంతో చేసుకున్నాము. మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని కోరుకుంటున్నాం.
గత 5 సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు చాలా కష్టపడి నిష్పక్షపాతంగా 5,000 రూపాయలకి పనిచేశారు. కానీ ఇప్పుడు వాలంటీర్లని చాలా ప్రాంతాలలో, ముఖ్యంగా మన పుంగనూరులో బలవంతపు రాజీనామాలు చేపించారు. ఇక్కడ ఉన్న ఇంతమంది వాలంటీర్లు, దగ్గర దగ్గర 250 మంది వాలంటీర్లు ఉన్నారు. ఒక్కరు కూడా ఇష్టపడి రాజీనామా చేయలేదు వాలంటీర్ జాబ్. అందరూ ప్రలోభాలకి లోబడి అందరికీ ఫోర్స్ చేసి రాజీనామా చేయించడం అనేది జరిగింది. వాలంటీర్లని బాగా వాడుకున్నారు, అన్ని రకాలుగా ఎట్ల రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకున్నారు. కానీ ఇప్పుడు ఎట్లా కూడా చేసేశారు. అందుకని వాలంటీర్లు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఏ రోజు ఏ పార్టీకి పనిచేయలేదు, నిష్పక్షపాతంగానే పనిచేశాం. ఎవరు టీడీపీ, వైసీపీ, బీజేపీ, ఆ పార్టీ ఈ పార్టీ అని ఇంతవరకు ఎప్పుడూ భేదభావాలు చేయలేదు. కానీ మమ్మల్ని లాస్ట్లో నట్టేట ముంచేసి మమ్మల్ని ఎట్లా కాకుండా చేసి మా పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా చేసేశారు. సో అందుకని ఇప్పుడు వాలంటీర్ల తరపున నేను న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాను. ఇంతమంది వాలంటీర్లు ఉన్నారు, వాళ్ళ ఆవేదన ఇప్పటికీ చాలా కష్టపడ్డాం. 5 సంవత్సరాలు కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడ్డాము. కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏమంటే జాబ్ కోసం ఆడ ఈడ తిరుక్కోవాల్సిన పరిస్థితి అవుతా ఉంది. సో మేము టీడీపీలో ఉన్న నాయకులకి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కోరుకుంటా ఉన్నాం, దయచేసి మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం.